పోయి ఫోటోలు దింపుకొని వచ్చినావు ఎంట పెట్టుకొని. గది నీ పని. నీ మాటలకు చేతలకు పొంతనం లేదు. మాట్లాడే ఎన్ని ఉత్తర కుమార ప్రగల్భాలు, చేసేవి ఇంకొకటి. ఎందుకు ఈ చిల్లర వేషాలు, చిల్లర చేసి ప్రజల ముందర వాపస్ పాలైపోయినావు. ఇప్పటికే నిన్ను ముఖ్యమంత్రి గుర్తించడానికి ప్రజలు ఇష్టపడే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఎదురు చూస్తున్నారు ప్రజలు, ఎప్పుడు వదిలించుకోవాలి ఈ పీడ అని ఆ స్థితికి వచ్చినారు. కాబట్టి ఈ చిల్లర వేషాలు మానుకోండి. ఈ చిల్లర దాడులు, చిల్లర వేషాలతో ఏమి సాధించలేరు. ఎవరిని భయపెట్టిద్దాం అనుకుంటారు? ఎవరు? మేమెవరం? ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళం? మీ భాషలను తరిమి కొట్టి కదా తెలంగాణ తెచ్చిన వాళ్ళం. నీ ఆనాటి ఈనాటి భాషలందరి భరతం బట్టి కదా తెలంగాణ తెచ్చింది కేసీఆర్. ఆ కేసీఆర్ నాయకత్వంలో పనిచేసిన కార్యకర్తల్ని భయపెట్టించడం మీతో అవుతుందా? మీ లొట్ట తుపాకులు పట్టుకొని నువ్వు తిరుగుకుంటా రక్షణ కొరకు ఏ నాయకులకు రక్షణ కొరకు తిరిగినామో ఇంకా నాయకులకు అంతు చిక్కకుండా కదా వాళ్ళందరినీ శంకరగిరి మాన్యాలు పట్టించి కదా తెలంగాణ తెచ్చింది కేసీఆర్. కాబట్టి ఈ చిల్లర వేషాలు మానుకుంటే మంచిది కాంగ్రెస్.